శ్రీమతే రామానుజాయ నమః. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువళ్ళేశరణం. అడియన్ రామానుజదాసన్. ముందుగా అందరికీ ధనుర్మాస మార్గళి మాసం శుభాకాంక్షలు. మన మార్గళి వచ్చేసింది. పూర్తిగా సన్నిధులన్నీ కూడా పెరుమాళ్ మీద ఉన్న ప్రేమతోటి, అలానే వెంపొంగల వాసనతోటి, పెరుమాళ్ మీద భక్తి వాసనలతోటి నిండిపోయే సమయం. అలానే మార్గళి మాసం అంటేనే తిరుప్పావైతో ధ్వనిస్తూ ఉంటుంది. మొత్తం సన్నిధి అంతా కూడా ధ్వనిస్తూ అలా ఉంటుంటాయి. ఎంతో వినసొంపుగా మన ఆచార్య పురుషులందరూ కూడా సేవించే మాసం ఇది. అయితే ఈసారి మీ Telugu Sri Vaishnavadu తిరుప్పావై అనుభవంతో వచ్చేసాను. ఏంటండి ఇంతమంది చెప్తున్నారు తిరుప్పావై వైభవం, తిరుప్పావై ఇది, తిరుప్పావై అది అని చెప్పి మళ్ళీ మీరు కూడా వచ్చేసారా అని చెప్తే, అవును, తిరుప్పావై అనే సాగరము ఎంత తోడినా కూడా ఇంకొంచెం మిగిలిపోయే అంతటువంటి కొంచెమేంటి, ఇంకో సముద్రం అంతా నిండిపోతుంది. అటువంటి ఒక గ్రంథాన్ని మనకు అనుగ్రహించారు మన ఆండాళ్ తాయారు. అయితే దీని గురించి ఒకసారి ఎంబెరుమానార్ వద్ద ఒక చిన్న విన్నపం జరిగింది అనమాట. అయితే తిరుప్పావై గురించి కాలక్షేపం సాయించండి స్వామి అని చెప్పి అడిగారు. అయితే ఎంపెరుమానార్ దానికి ఏమన్నారు అంటే, తిరుప్పల్లాండు వినడానికైనా ఒకరు దొరుకుతారేమో కానీ తిరుప్పావై వినడానికి ఒక్కరూ దొరకరు. అదేంటి మేమందరము అడిగాం కదా, ఇప్పుడు ఆ ఎంపెరుమానార్ని పోయి అడిగింది, పోయి స్వామి సాయించండి అని చెప్పి అడిగిన వారు మేము వింటూ ఉన్నాం కదా, తిరుప్పావైకి దొరకరని ఎలా అంటున్నారు అని అంటే, అవును, తిరుప్పావైకి వినేవారు ఎప్పుడు దొరుకుతారు? దాని యొక్క వైభవం పూర్తిగా చెప్పేవారు ఒకరు ఉంటే దాన్ని వినేవారు ఒకరు ఉంటారు. చెప్పేవారే పూర్తిగా లేరు, మరి వినేవారు ఎక్కడి నుంచి వస్తారు అనే విషయాన్ని మనకి ఎంబెరుమానార్ సాయించినట్టుగా మన పూర్వాచార్యులు చెప్తూ ఉంటారు. అయితే మరి నువ్వెందుకు వచ్చావు Telugu Sri Vaishnava అనే పేజీతోటి నువ్వెందుకు వచ్చావు ఇలా అని చెప్పడానికి అంటే, మనం ఉన్న కాలమాన పరిస్థితులలో మనం ఇన్స్టెంట్ ఫుడ్కి అలవాటు పడ్డ వాళ్ళం. తిరుప్పావై గురించి ఎంతోమంది పూర్వాచార్యులు గ్రంథాలు తరబడి రాశారు. తిప్పి కొడితే ముప్పై పాశురాలు, రెండు వందల నలభై వరుసలు ఉంటాయి తిరుప్పావై మొత్తంలో. ఇట్లా చేతి మీద వేల మీద లెక్కించేటటువంటి పదాలు ఉంటాయి. మరి దానికి ఇన్ని గ్రంథాలు ఇన్ని పాశురాలు చెప్పారు కదా, మరి మనము తెరవడానికి కూడా చాలా వరకు సంకోచిస్తుంటాం. ఎంతోమంది ఆచార్య పురుషులు తిరుప్పావై ధనుర్మాసం రాగా కొత్త విషయాలన్నీ చెప్తూ ఉంటారు, కానీ వినడానికి మనం సిద్ధంగా లేము. అయితే అందుకే మనము ఈ Telugu Sri Vaishnava ద్వారా పది నిమిషాల్లో మనము పెరియవాచ్చాన్ పిల్లై స్వామి వారి యొక్క వ్యాఖ్యానము అనుసరించి దానిలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాల్ని మనం అనుభవించే ప్రయత్నం చేద్దాం. అయితే ఇది ఎటు విధంగా కూడా కాలక్షేపానికి సమానమైన విషయం కాదు. అడియన్ ఏంటి అంటే ఈ కాలక్షేపం పైన రుచి పెంచేటటువంటి పరికరంగా అడియన్ చేస్తున్న వీడియో పనికి రావచ్చు. కాబట్టి ఇకపై నుంచి అనుభవిద్దాం. ఆళ్వారెంబెరుమానార్ జీయర్ తిరువళ్ళేశ్వరం శ్రీమతే రమ్యజా మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం.